ఇవి కొత్త డిజైన్ ఉన్నాయి చూడండి, నిదానంగా చేసిస్తా. ఇక ఇది ఒక డిజైన్, మళ్ళీ ఇక్కడ డిజైన్ కానీ వస్తుంది. ఇక ఇది కూడా ఇక్కడ డిజైన్, ఇది వేరే డిజైన్, ఇది వేరే డిజైన్. ఇక ఇది సాప్ ఉంటుంది, ఇది గెర్రెలు ఉంటుంది, ఇది గెర్రెలు ఉంటుంది. ఇక ఇది ఎస్ మార్క్, ఎస్ లెక్క ఉంటుంది, ఇది ఎస్ లెక్క ఉంటుంది. ఇదేమో భారత్ చైన్ చూడండి. ఇవి కొత్త డిజైన్స్ ఉన్నాయి, చేసిస్తా. ఇగో ఇది కూడా కొత్త డిజైన్, భారత్ చైన్ లాగానే దీని నడి మధ్యలో వేరే ఇట్లా ఇట్లా డిజైన్ వస్తుంది సన్నగా. చూడండి, నిదానంగా చేసిస్తా చూడండి. మోప్ చైన్ కావాలంటే కూడా మోప్ చైన్ చేసిస్తా దీంట్లో. చూడండి, నిదానంగా చూడండి, మేకింగ్ చేసిస్తా. కొత్త డిజైన్స్ ఉన్నాయి. 3000 పడుతుంది, 3000 డిజైన్ 3000 పడుతుంది. 500 అడ్వాన్స్ అయితే 2 డేస్ పడుతుంది చేసి నీకు. మేకింగ్ చేసిన పల్లెటూరు అయితే పోస్ట్, సిటీ అయితే కొరియర్.